Welcome to Kanigiri Teachers Academy. మరి ఎట్టకేలకు AP TET 2025 డిసెంబర్కు సంబంధించినటువంటి రిజల్టు అనుకున్న సమయం కంటే, టెంటేటివ్ షెడ్యూల్లో ప్రకటించిన తేదీల కంటే 10 రోజులు ముందుగానే రిజల్ట్ను విడుదల చేయడం జరిగింది. ఇలా ఎప్పుడు కూడా జరగలేదు. గతంలో జరిగినటువంటి టెట్లన్నీ కూడా వాళ్ళ అన్న ఎప్పుడైతే ముందుగానే NOTIFICATION అప్పుడు టెంటేటివ్ షెడ్యూల్ ప్రకటిస్తారో ఆ షెడ్యూల్కు అనుగుణంగా ఆ తేదీ కానీ ఏదైనా ఇబ్బందులు టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఇంకా 1, 2, 3 రోజులు లేట్ అయ్యేది. కానీ ఈసారి విచిత్రంగా ప్రైమరీకి కానీ ఫైనల్కి కానీ అలాగే అబ్జెక్షన్స్ కానీ అలాగే రిజల్ట్ను రిలీజ్ చేయడం ఇవన్నీ కూడా ముందుగానే ప్రకటించడం అనేటువంటి జరిగింది. వాస్తవంగా ఈరోజు జనవరి 9, 2026. ఈరోజు ఏంటంటే ప్రైమరీ కీ చూసిన తర్వాత అభ్యర్థులు వాళ్ళకు వచ్చినటువంటి సందేహాల మీద ఏదైనా సరే అబ్జెక్షన్స్ పెట్టడానికి లాస్ట్ డే జనవరి 9వ తేదీ. కానీ అబ్జెక్షన్స్ స్వీకరించడంతో పాటు అంటే నా ఉద్దేశం ఏంటంటే అబ్జెక్షన్స్ ఎక్కువగా పోయినట్లేదు, అంటే ప్రైమరీ కీలోనే పగడ్బందీగా కీని రిలీజ్ చేసినట్లుగా అనిపిస్తుంది. అందువల్ల ఇక అబ్జెక్షన్స్ కూడా పెద్ద సంఖ్యలో లేకపోవడం వల్ల వాటిని చూసి సరిదిద్ది ఫైనల్ కీని విడుదల చేసినటువంటి ఒక 2-3 గంటల సమయానికే ఈ యొక్క మార్క్స్ మెమో, అభ్యర్థుల యొక్క మార్క్స్ మెమోను కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. వాస్తవంగా ఏంటంటే టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారంగా అయితే AP TET 2025 December, అంటే డిసెంబర్లో ఎగ్జామ్ జరిగింది కాబట్టి దీన్ని మనము AP TET 2025 అనుకుందాం. ఈ డిసెంబర్లో జరిగినటువంటి AP TET 2025కు సంబంధించి ఫైనల్కి టెంటేటివ్ షెడ్యూల్లో ఇచ్చినటువంటి తేదీ ఏమి అంటే ఫైనల్కి ఎప్పటి వరకు అంటే జనవరి 13, 2026న ఫైనల్ కీని రిలీజ్ చేయడం జరుగుతుందని మరి టెంటేటివ్ షెడ్యూల్లో పేర్కొనడం అనేటువంటిది జరిగింది. ఫైనల్ కీ రిలీజ్ చేసిన ఒక 1 వీక్ తర్వాత రిజల్ట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందని చెప్పేసి టెంటేటివ్ షెడ్యూల్లో చెప్పడం అనేటువంటిది జరిగింది. అంటే జనవరి 19, 2026 ఇలా టెంటేటివ్ షెడ్యూల్ ఇచ్చినటువంటి అంశాలు. మరి ఈరోజు ఏంటి? జనవరి 9, 2026. జనవరి 9, 2026లో ఈ ఒకే రోజు ఫైనల్ కీని రిలీజ్ చేయడం జరిగింది. ఫైనల్ కీ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రిజల్ట్ను కూడా రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. అంటే దాదాపు వాళ్ళు అనుకున్న దానికంటే ఈరోజు 9వ తేదీ, 19వ తేదీ రిజల్ట్ రావాలి, కానీ 9వ తేదీన రిజల్ట్ను కూడా విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనం చూస్తున్నట్లయితే ప్రభుత్వం అనుకున్నట్లుగానే వాళ్ళు ఏమన్నారంటే జనవరిలోనే DSC NOTIFICATION ఇచ్చి మార్చిలో ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పేసి పదే పదే ప్రభుత్వం తరపున మన మాటలు వినపడడం అనేటువంటి జరిగింది. దీని కానీ గమనించినట్లయితే మనకి ఈ యొక్క DSCకి సంబంధించిన NOTIFICATION గత వారం 10 రోజుల నుంచి న్యూస్ పేపర్లో ఫిబ్రవరిలో NOTIFICATION అనేటువంటి వార్తలు మనం వింటున్నాం. కానీ ఇది కానీ చూసినట్లయితే ఫిబ్రవరి దాకా కూడా ఆగే విధంగా మనకి అనిపించడం లేదు. జనవరి చివరి నాటికే, జనవరి లాస్ట్ వీక్కే ఈ యొక్క DSC NOTIFICATION వచ్చే అవకాశం మనకు స్పష్టంగా కనపడుతున్నట్లుగా అనిపిస్తుంది. కాబట్టి దయచేసి అభ్యర్థులు ఎవ్వరు కూడా ఆల్రెడీ ఇప్పటి వరకు కొంతమందికి ఏంటంటే TET రాసి TET రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే అనేటువంటి అనుకునేటువంటి అభ్యర్థులు కొంతమంది ఉంటారు. ఎట్టకేలకు TET రిజల్ట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి అర్హత సాధించుంటారు చాలామంది. అలాగే కొంతమంది స్కోరింగ్ కోసం ఎగ్జామ్ రాసే స్కోరింగ్ను పెంచుకొని ఉంటారు. ఇట్లా రకరకాలైనటువంటి అభ్యర్థులు ఉంటారు. కాబట్టి వెంటనే ఏం జరుగుతుందంటే DSC NOTIFICATION అనేటువంటిది వస్తుంది. మరి జనరల్గా కొన్ని ఒక 4-5 కాల్స్ ఇన్స్టిట్యూట్కి కానీ నాకు కానీ పర్సనల్గా రావడం జరిగింది. అంటే ఎవరైతే ఈ యొక్క TETలో అర్హత సాధించలేదో అలాంటి అభ్యర్థులు దేనికి ఆశపడుతున్నారంటే సరే DSCకి మునుపు మరొక TET NOTIFICATION ఉంటుంది కదా అని. కానీ అవన్నీ పెట్టుకోవద్దమ్మా. వాళ్ళు చెప్పినట్లుగా TET నిర్వహించారు, TET రిజల్ట్ ఇచ్చారు, కాబట్టి తర్వాత DSC అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రతి సంవత్సరం DSC అంటున్నారు కాబట్టి ఎవరైనా TETలో క్వాలిఫై కాకపోయినట్లయితే దానివలన మీరు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. DSC అనంతరం మరొక TET అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే సంవత్సరంలో 2 సార్లు అన్నప్పుడు నవంబర్ డిసెంబర్లో ఒకసారి జరిగినట్లయితే మే, జూన్, జూలై ఆ నెలల్లో ఒక TETను నిర్వహించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అందువల్ల మీరు ఎవరైతే క్వాలిఫై కాకుండా ఉండుంటారో, భవిష్యత్తులో మీ టార్గెట్ DSCలో ఉద్యోగం సాధించాలని మీరు అనుకుంటారో, మీరు క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ ప్రిపరేషన్ ఆపకుండా ప్రిపరేషన్ కొనసాగించండి. నెక్స్ట్ టైం TETలో రాసి అర్హత సాధించడమే కాకుండా మీరు అత్యధిక మార్కులు సాధించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతకుముందు నేను చాలా సందర్భాల్లో కూడా మీకు చెప్పాను, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ప్రిపేర్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం క్వాలిఫై కావడం కానీ లేదా ఉద్యోగాలు సాధించడం కానీ సాధ్యం కాదు. ఎందుకంటే సిలబస్ యొక్క పరిధి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. అంత సిలబస్ని మీరు అవగాహన చేసుకొని దాన్ని గుర్తుపెట్టుకుని ఎగ్జామ్లో ప్రజెంట్ చేయాలంటే చాలా హార్డ్ వర్క్ అనేటువంటిది అవసరం అనేటువంటి విషయాన్ని మనకు తెలుస్తుంది. ఎందుకంటే సిలబస్ పరిధి పెరగడమే కాకుండా క్వశ్చన్ ప్యాటర్న్ కూడా మారింది. టైం టేకింగ్ ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఒక్కొక్క ప్రశ్న లెంతీ క్వశ్చన్స్ ఇస్తున్నారు. ఆ లెంతీ క్వశ్చన్ చదివి మీరు అర్థం చేసుకుని ఆన్సర్ చేయాలంటే ఎక్కువసార్లు రివిజన్ చేయడంతో పాటు ఎక్కువగా రకరకాలైనటువంటి మోడల్ ఎగ్జామ్స్ ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేస్తేనే అది సాధ్యం అనేటువంటిది అవుతుంది అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. కాబట్టి TET క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. TET అర్హత సాధించిన వాళ్ళందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ను ఆల్రెడీ కొనసాగిస్తున్నారు. ఇంకా ఎవరైనా కొనసాగించకుండా ఉన్నట్లయితే ఈ యొక్క ప్రిపరేషన్ మాత్రం స్టార్ట్ చేసి కొనసాగించండి. సీరియస్గా చెప్తున్నాను, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను చాలా సందర్భాల్లో, NOTIFICATION ఇచ్చిన తర్వాత సమయం అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఆ పండగలు, మంచి రోజులు, ఆ రోజులు ఈ రోజులు అనే విషయాన్ని పక్కన పెట్టి మీకు పండగ ఎప్పుడు, మీరు అనుకున్న గోల్, మీరు అనుకున్న టార్గెట్ ఏదైతే ఉంటుందో అది రీచ్ అయినప్పుడే కదా మీకు పండగ. కాబట్టి అంతవరకు కూడా మీరు మీ ప్రయత్నాన్ని, మీ యొక్క పనిని విశ్రమించకుండా మీ ప్రయత్నాన్ని నిరంతరంగా కొనసాగించినప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటి టార్గెట్ను రీచ్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఆ విషయాన్ని చెప్పడం కొరకే ఈరోజు మీ ముందుకు రావడం అనేటువంటి జరిగింది. ఆల్రెడీ సోషల్ మీడియాలో కానీ వెబ్సైట్లో కానీ మీరు చూసేసుకుని ఉంటారు, రిజల్ట్ అనేటువంటిది వచ్చింది. కాబట్టి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసేస్తే మీకు ఒక మొబైల్కి ఒక కోడ్ అనేటువంటిది వస్తుంది. ఆ కోడ్ని రీ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క మార్క్స్ మెమో అనేటువంటిది విడుదల కావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రాబోయేటువంటి DSC AP DSC 2026 ఏదైతే ఉందో, APDS 2026 ఏదైతే ఉందో దానికోసం సంసిద్ధులు కాండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. గతంలో DSC రాసి ఎవరైనా మిస్ అయ్యి ఉన్నట్లయితే గతంలో చేసినటువంటి తప్పులేంటి, తప్పిదాలు ఏంటి అనేటువంటి విషయాన్ని గుర్తించి వాటిని సర్దిద్దుకొని తిరిగి మరలా రెట్టింపు ఉత్సాహంతో మరో DSCకి మీరు సంసిద్ధులు కావాలని చెప్పేసి TEACHERS ACADEMY Kanigiri వారు కోరుకుంటున్నారు. మరి ఆల్రెడీ మనకి ఈ యొక్క డిసెంబర్ 26వ తేదీ నుంచే, ఆల్రెడీ డిసెంబర్ 26వ తేదీన కనిగిరిలో DSC బ్యాచ్ స్టార్ట్ అయింది. జనవరి 3వ తేదీన విజయనగరంలో DSC బ్యాచ్ స్టార్ట్ అయింది, కొనసాగుతుంది. ఎవరైనా చేరాలనుకుంటే ఇప్పుడైనా చేరవచ్చు. సరే, ఇక 4-5 రోజులు ఎందుకు, మధ్యలో పండగ ఉంది కదా, ఆ పండగ తర్వాత జాయిన్ అవ్వాలనుకున్నా కూడా జాయిన్ కావచ్చు. తిరిగి మరలా రెండో కొత్త బ్యాచ్ అనేటువంటిది, న్యూ బ్యాచ్ అనేటువంటిది జనవరి 19వ తేదీన కనిగిరిలో స్టార్ట్ అవుతుంది. అలాగే విజయనగరంలో కూడా స్టార్ట్ అవుతుంది. ఎవరైనా సరే DSC కోచింగ్ కావాలనుకున్నట్లయితే న్యూ బ్యాచ్ అనేటువంటిది జనవరి 19వ తేదీన కనిగిరిలో స్టార్ట్ అవుతుంది. అలాగే విజయనగరంలో కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే చాలామంది అభ్యర్థులు గతంలోనే కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవుతూ 1 or 2 marks miss అయినటువంటి వాళ్ళు, తిరిగి మరలా రాబోయే DSC కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఒక ఎగ్జామ్ బ్యాచ్ గురించి అడుగుతున్నారు. వారందరూ అభ్యర్థుల యొక్క అభ్యర్థనను దృష్టిలో పెట్టుకొని స్పార్క్ SGT వాళ్ళకి సంబంధించి స్పార్క్ అనేటువంటి ఒక ఎగ్జామ్ బ్యాచ్ని, స్పార్క్ అనేటువంటి ఒక ఎగ్జామ్ బ్యాచ్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్, ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ ఆఫ్లైన్లోను మరియు ఆన్లైన్లోను SGTకి సంబంధించినటువంటి ఒక స్పార్క్ అనేటువంటి ఒక న్యూ బ్యాచ్ని, ఎగ్జామ్ బ్యాచ్ని కూడా స్టార్ట్ చేయబోతున్నాం. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జనవరి 21న స్టార్ట్ అయ్యి, జనవరి 21న స్టార్ట్ అయ్యి దాదాపు ఇది ఎగ్జామ్ వరకు, అంటే మేమేమనుకుంటున్నామంటే జూన్ చివరి వరకు ఈ యొక్క స్పార్క్, అంటే జూన్ చివరి అంటే వాళ్ళు ఒకవేళ ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టొచ్చు లేదా మేలైనా ఎగ్జామ్ పెట్టొచ్చు. కాబట్టి వాళ్ళు ఎగ్జామ్ పెట్టేంత వరకు దాదాపు దీని పీరియడ్ జూన్ అనుకుంటున్నాం, అంటే దాదాపు అంతవరకు ఉండదు. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వలన ఒక నెల 2 నెలలు ఏదైనా ఆలస్యమైనట్లయితే అప్పటి వరకు కూడా సర్వీస్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో దీని యొక్క టైం పీరియడ్ని జూన్ 2026 వరకు మాత్రం పెట్టడం జరిగింది. స్పార్క్ ఎగ్జామ్ బ్యాచ్ అనేటువంటిది ప్రజెంట్ ఓన్లీ SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ల గురించి మరలా నేను మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ ఆ ఎగ్జామ్ బ్యాచ్ అనేటువంటిది ఆ syllabus day by day exams ఉంటాయి, వాటిని మీరు అందుకోలేమనుకున్నట్లయితే ఈ యొక్క చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి, TEACHERS ACADEMY Kanigiri యాప్లో అందుబాటులో ఉన్న న్యూ సిలబస్ను బేస్ చేసుకొని అమ్మ, చాలామంది 10th class new syllabus upload చేయలేదు అంటున్నారు, మీరు సరిగా చూసుకోండి అమ్మ, అన్నీ అప్లై చేయడం అనేటువంటి జరిగింది. ఒక 10th class physical science మినహాయిస్తే మిగతా సబ్జెక్టులు అన్ని ఫిజికల్ సైన్స్లో కూడా ఫిజిక్స్ పార్ట్ అంతే, కెమిస్ట్రీ కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరిగింది. ఫిజిక్స్ కూడా రేపు సాయంత్రానికి అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది, మొత్తం వర్క్ అయిపోయింది. కాబట్టి న్యూ సిలబస్ ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్కి అనుగుణంగా సిలబస్ ఏదైతే ఉందో 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంటెంట్ సిలబస్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, స్కూల్ అసిస్టెంట్లు వారికి ఇంటర్మీడియట్ సిలబస్ను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చాప్టర్ వైజ్ ఎగ్జామ్ బ్యాచెస్ అనేవి SGT, అలాగే స్కూల్ అసిస్టెంట్లో mathematics, school assistant physical science, school assistant biology, school assistant social studies, ఈ యొక్క చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేవన్నీ కూడా TEACHERS ACADEMY Kanigiri యాప్లో అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రంలో ఏ యాప్లో కూడా complete syllabus A to Z సిలబస్తో కూడినటువంటి ఏకైక యాప్ ఏంటంటే అది కనిగిరి TEACHERS ACADEMY యాప్ అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఇవి TEACHERS ACADEMY కనిగిరికి సంబంధించినటువంటి కోర్సులు, వీడియో క్లాసులు కూడా మీకు యాప్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే న్యూ మెటీరియల్, న్యూ సిలబస్తో కూడినటువంటి మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉంది కనిగిరి TEACHERS ACADEMY లో. అంతేకాకుండా ముఖ్యంగా మరొక ప్రకటన ఏంటంటే ఈరోజు TETకి సంబంధించినటువంటి AP TET 2025కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో ఈ రిజల్ట్కి సంబంధించి AP TET DSC AP TET 2025 December రిజల్ట్కి సంబంధించి ఎవరైతే TEACHERS ACADEMY Kanigiri లేదా విజయనగరం TEACHERS ACADEMY Teachers academy Kanigiri లేదా విజయనగరం బ్రాంచెస్లో కోచింగ్ కానీ, అంటే కోచింగ్ ఆఫ్లైన్ కానీ, లేదా ఆన్లైన్ కోచింగ్ కానీ, లేదా ఎగ్జామ్ సిరీస్ కానీ, లేదా మెటీరియల్ కానీ ఎవరైనా తీసుకొని ఎవరైతే ప్రయోజనం పొంది ఉంటారో, దీనివల్ల మాకు ప్రయోజనం కలిగింది, మాకు మంచి మార్కులు వచ్చాయని భావిస్తారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఏదైతే మీరు ఏ వీడియో అయితే చూస్తున్నారో ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఒక AP TET 2025 TET result అని ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది. ఈ యొక్క గూగుల్ ఫామ్ను ఫిల్ చేసి మీ యొక్క రిజల్ట్ని తెలియచేయవలసిందిగా కోరుచున్నాం. మాకు ఆనందాన్ని ఇచ్చేది అదే. కాబట్టి ఎవరైతే, ఎందుకంటే మనం మీరు చూస్తుంటారు, మనకి ఇచ్చిన సమయం 45 రోజులు, కానీ 45 రోజులు సమయం ఇచ్చినప్పటికీ ఉన్న 45 రోజులనే దృష్టిలో పెట్టుకొని TETకు సంబంధించిన A to Z syllabus ఏదైతే ఉందో ఈ 45 రోజుల్లో దాదాపు 42 రోజుల పాటు మార్నింగ్ టు ఈవినింగ్, మీకైనా కొంత గ్యాప్ ఉందేమో కానీ మాకు మా టీంకు గ్యాప్ లేదు. ప్రతిరోజు 2 టెస్టుల చొప్పున సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగా రాష్ట్రంలో అలా నిర్వహించిన ఏకైక కోచింగ్ సెంటర్ ఏదైనా ఉందంటే అది TEACHERS ACADEMY Kanigiri. ప్రతిరోజు మార్నింగు ఈవినింగ్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. చివర్లో 3 గ్రాండ్ టెస్టులు కూడా స్టేట్ వైడ్గా 3 గ్రాండ్ టెస్టులు కూడా న్యూ సిలబస్, న్యూ ప్యాటర్న్ అందరికీ ఉపయోగపడాలనేటువంటి ఒక ఆలోచనతో బైలింగ్వెల్లో పేపర్ 1 SGT వాళ్ళకి, పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి, పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. కాబట్టి ఇలా TEACHERS ACADEMY Kanigiri ప్రోగ్రామ్స్ ద్వారా మీరు ఏదైనా ప్రయోజనం పొంది ఉన్నట్లయితే మీరు దయచేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉండేటువంటి గూగుల్ ఫామ్ ఏదైతే ఉందో వీలైనంత త్వరగా ఒక 2-3 రోజుల్లో మీ యొక్క రిజల్ట్ మొత్తాన్ని కూడా ఈ గూగుల్ ఫామ్ ద్వారా తెలియజేయగలరని కోరుతున్నాను. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి. రాబోయేటువంటి ఇయర్స్లో మీ అందరూ కూడా సక్సెస్ అవ్వాలి, జాబ్ సాధించాలి. ఓకే, మరొకసారి మరొక సందర్భంలో మీ ముందుకు రావడం జరుగుతుంది. I wish you all the best. Thank you.